ప్రేమలో అలిగినప్పుడు సాధారణంగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం, మెసేజ్లకు రిప్లై ఇవ్వకపోవడం జరుగుతుంటాయి. కానీ ఓ యువకుడు తన ప్రేయసి ఫోన్ ఎత్తలేదని ఏకంగా ఆమె గ్రామానికి వెళ్లే కరెంటు వైర్లను కత్తిరించి వార్తల్లో నిలిచాడు. ఈ వింత ఘటనకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. వీడియోలో ఏముందంటే, ఆ వీడియోలో ఒక యువకుడు కరెంటు పోలు ఎక్కి పెద్ద కట్టింగ్ ప్లేయర్లో వైర్లను కత్తిరించడం జరిగింది. దీంతో ఆ గ్రామంలో విద్యుత్ సరఫరా ఆగిపోయింది. ఈ పదిహేడు సెకండ్ల వీడియో లక్షల మంది దృష్టికి ఆకర్షించింది. తన ప్రేయసి ఫోన్ ఎత్తడం లేదని, కరెంటు లేకపోతే ఆమె టీవీ ఆఫ్ చేస్తుందని, అప్పుడు తనతో మాట్లాడక తప్పదని ఆ యువకుడు ఆ పని చేసి ఉంటాడని నెటిజన్లు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. నెటిజన్లు ఫన్నీ కామెంట్స్ అయితే ఈ వీడియోను ఓ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్తో పోస్ట్ చేశారు. మహిళ ఫోన్ బిజీగా ఉన్నందున కోపంతో ప్రియుడు ప్రేమించేందుకు ప్రేమికుడిగా ఆమె గ్రామానికి కరెంటు కట్ చేశాడు అని క్యాప్షన్తో రాశారు. ఈ వీడియోకి ఇప్పుడు ఒకటి పాయింట్ ఐదు కోట్లకు పైగా వ్యూస్, రెండు పాయింట్ ఐదు లక్షలకు పైగా లైక్స్ వచ్చాయి. ఈ ఘటనపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు.